పెట్టుకున్నారు కదా, మీ దగ్గర నీళ్ళ ఇది ఉంటే నీళ్లు అందరూ పుండరీకాక్షం సమాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఈ మాట అందరూ కూడా మీ దగ్గర అగ్గిపెట్టి ఉంటే జాగ్రత్తగా తీసుకుని, లేకపోతే పక్కన అడగండి, నెమ్మదిగా బాగు చేయకుండా నెమ్మదిగా అడిగి మీ దీపానికి దీపారాధన చేయండి. దీపారాధనం కుర్యాత్ వాళ్ళు కాబట్టి నెమ్మదిగా ఆగుతారు, నెమ్మదిగానే చేస్తారు. అందరూ కూడా దీపారాధన చేసాకే నాకు చెప్పండి. అందరూ చేతులు ఎత్తాకే నేను మళ్ళీ తర్వాత మొదలెడతాను. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం త్వాతద్దీపం నమోస్తుతే. ఉద్దీప్య సజాత వేదోపక్రర్నిర్నుతిం మమ పశూంచ మయ్యమావహ జీవనం చ సుశోష జలాభేదేన దేవ పూజాంతరం వో జ్యోతిః సుజ్యోతిః దీపారాధన ముహూర్త సుముహూర్తోస్తు. దీపం వెలిగించాక ఆ దీపాన్ని నమస్కారం పెట్టుకోండి. దీపాన్ని నమస్కారం పెట్టుకోండి. నేనైనా పువ్వు పెట్టమన్నాను అక్కడ? నేను ఇక్కడ చూస్తాను. దీపాన్ని చూసుకోండి. దీపారాధన కుర్యాత్. దీపానికి యొక్క అక్షంత కింద వేయండి పక్కనే. పువ్వు వేస్తే పువ్వు సరిపోదు కదా, మూడే పువ్వులు ఇచ్చాం, అందుచేత ఒక అక్షంత కింద వేయండి. అందరూ వెలిగించారా? వెలిగించిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. అందరూ వెలిగించాక మీరందరూ కూడా మనసులో నమస్కారం పెట్టుకోవాలి, అంతే తప్ప కానీ అటు ఇటు మాట మాట్లాడకండి, ఎవరు మాట్లాడండి, మాట్లాడుతూ అందరూ మీ మనసులో నమస్కారం పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి. ఇంత మహద్భాగ్యం అక్కడ కలగదు. ఎందుకంటే ఇంతమందితోటి ఒక వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అంటే ఓ మహాభాగ్యం. అందుచేత మన ఇంట్లో పదివేల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ఇంత చక్కగా చేసుకోలేము. అందుచేత జాగ్రత్తగా మనస్ఫూర్తిగా చేసుకోండి. మీకు అన్ని విధాలుగాను ఆరోగ్యపరంగాను అలాగే లక్ష్మీ పరంగాను మీకు అన్ని విధాలుగాను బాగుంటుంది. అందరూ కూడా దీపం వెలిగించారా? ఈ మాట మీ వినాయకుడికి చిన్న కుంకుమ బొట్టు పెట్టండి. అగరత్తులు ఎవరు వెలిగించమన్నారు? అగరత్తులు ఎవరైనా వెలిగించమన్నారా? మాట్లాడద్దు. అగరత్తులు ఎవరు వెలిగించమన్నారు? చెప్పిన వాడు నేనే కదా.
అందరూ కూడా వినాయకుడికి కుంకుమ బొట్టు పెట్టండి. వినాయకుడికి కుంకుమ బొట్టు పెట్టండి. నేను చెప్పిందే చేయండి, ఎక్స్ట్రా చేస్తే పంపించేస్తాను ఈ మాట బయటికి.
మొత్తం వీడియో తీస్తారు కదా, నాకు పెట్టండి. ఇంక మళ్ళీ నేను తీయడం సిరాకు.
ఓం గణపనాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిద్యవతు శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ మాట వినాయకుడికి నేను చెప్పినట్టే చేయండి. వినాయకుడి మీద ఒక్క కట్టు కింద ఒక్క కట్టు కింద మాత్రం వేయండి. వేసేయండి. మళ్ళీ ఎవరు ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః.